Hello hi friends, welcome to my channel. మహిళా ఆసియా కప్ రెండు వేల ఇరవై నాలుగులో ఇవాళ జూలై ఇరవై మూడు రెండు మ్యాచ్లు జరగనున్నాయి. మధ్యాహ్నం రెండు గంటలకు ప్రారంభమయ్యే మ్యాచ్లో పాకిస్తాన్ యుఏఈ పోటీ తలపడనుంది. రాత్రి ఏడు గంటలకు ప్రారంభమయ్యే మ్యాచ్లో నేపాల్ టీమిండియాను ఢీకొడుతుంది. ప్రస్తుతం ఎడిషన్లో వరుస విజయాలతో దూసుకుపోతున్న టీమిండియా పసికూన నేపాల్తో ఇవాళ తలపడనుంది. ఈ టోర్నర్ భారత్ ఇప్పటివరకు ఆడిన రెండు మ్యాచ్ల్లో ఘన విజయం సాధించింది. గ్రూప్ ఏ నుండి టాపర్గా ఉంది. నేటి మ్యాచ్లో భారత్ నేపాల్పై గెలిస్తే సెమీస్ బెర్త్ కన్ఫర్మ్ అవుతుంది. గ్రూప్ ఏ నుండి ఇవాళ జరగబోయే మరో మ్యాచ్లో పాకిస్తాన్ యుఏఈ తలపడుతున్నాయి. యుఏఈ ఇప్పటి వరకు ఆడిన రెండు మ్యాచ్ల్లో ఓటమి పాలైంది. చిట్ట చివరి స్థానంలో ఉండగా పాక్ భారత్ చేతిలో ఓడింది. యుఏఈపై గెలిచి రెండు స్థానాల్లోకి కొనసాగుతుంది. ఈ గ్రూప్ నుండి మూడో స్థానంలో ఉన్న నేపాల్ యుఏఈపై విజయం సాధించినప్పటికీ ఆ జట్టు రన్ రేట్ చాలా తక్కువగా ఉంది. ఒకవేళ నేపాల్ భారత్పై గెలిచిన సెమీస్కు అర్హత సాధించలేదు. గ్రూప్ ఏ నుండి భారత్ పాక్ సెమీకు చేరడం దాదాపుగా ఖరారైనట్లే. గ్రూప్ బి విషయానికి వస్తే ఈ గ్రూప్లో శ్రీలంక టాపర్గా కొనసాగుతుంది. శ్రీలంక ఇప్పటివరకు ఆడిన రెండు మ్యాచ్ల్లో విజయాలు సాధించింది. పాయింట్ల పట్టికలో అగ్రస్థానంలో ఉంది. థాయిలాండ్ ఇంగ్లాండ్ చేరో మ్యాచ్లో విజయం సాధించి రెండు మూడు మ్యాచ్ స్థానాల్లో ఉండగా ఆడిన రెండు మ్యాచ్లు ఓడిన మలేషియా చివరి స్థానంలో నిలిచింది. ఇది ఫ్రెండ్స్, వీడియోస్ లైక్ చేయండి, షేర్ చేయండి, తప్పకుండా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you watching lovely friends. Bye bye.